గణేష్ Navratri ఉత్సవాలు ముగియడంతో ఆ, గణేష్ మండపాల నుంచి రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో సుమారు మూడు వందల యాభై పైచిలకు ఆ, గణేష్ ఆ, మండపాలు ఉన్నాయని ఆ, వేములవాడ మున్సిపల్ కమిషనర్ అన్వేష్ ఆ, మీడియాకు తెలిపారు. అయితే వినాయక Navratri ఉత్సవాలు ముగియడంతో ఆ మండపాల నుంచి వేములవాడ రాజన్న ఆలయ గుడి చెరువుకు నిమజ్జనం నేపథ్యంలో భారీ గణనాథులు అయితే తరలి వెళ్తున్నారు. ప్రస్తుతం మనం రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని కోరుట్ల బస్టాండ్ ప్రాంతంలోని శ్రీ సాయి గణేష్ సేవా సమితి వినాయకుని వద్ద మనం ఉన్నాం. అసలు ఈ వినాయకుడు వేములవాడ గుడి చెరువు వద్దనైతే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సుమారు రెండు వందల మంది పోలీస్ సిబ్బందితో పటిష్ట భద్రతను, బందోబస్తును ఏర్పాటు చేశామని రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ మహేష్ బి గీతే సైతం ఆ, మీడియాకు తెలిపిన సందర్భాలు ఉన్నాయి. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ మహేష్ బి గీతతో పాటు కలెక్టర్ సందీప్ కుమార్ జా, ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సైతం ఆ, నిమజ్జన ఏర్పాట్లను క్షేత్రస్థాయిలో పర్యవేక్షిస్తున్నారు. అయితే గురువారం నిన్నటి రోజు ఆ, సాయంత్రం నుంచి గణేష్ నిమజ్జన నేపథ్యంలో జరుగుతున్న నేపథ్యంలో శుక్రవారం సాయంత్రం అంటే సుమారు రాత్రి కావస్తున్నా కూడా నిమజ్జనాలు కొనసాగుతూనే ఉన్నాయి. అంటే రెండవ రోజు కూడా వేములవాడ రాజన్న గుడి చెరువులో రెండవ రోజు కూడా గణేష్ నిమజ్జన వేడుకలు అయితే అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. మనం క్యూ లైన్లో కూడా ఎక్కువ మొత్తంలో భారీ గణనాథులు అయితే వేములవాడ మొదటి బైపాస్తో పాటు రెండవ బైపాస్ ప్రాంతంలో భారీ గణనాథులు అయితే ఆ, నిమజ్జనానికి తరలి వెళ్తున్న సందర్భాలు చూస్తూ ఉన్నాం. అయితే ఆ, రోడ్డుకు ఇరువైపులా నాటిన వృక్షాలతోని వాటి కొమ్మలతోని కూడా ఇబ్బందులు ఎదుర్కొన్నారు భారీ గణనాథుల మండప నిర్వాహకులు. వాటిని తొలగిస్తూ ఆ మీద పైన ఉన్న వైర్లను కూడా తొలగిస్తూ చాకచక్యంగా వినాయకునికి ఎలాంటి ఆ, ఇబ్బంది లేకుండానైతే మండపాల నుంచి ఆ, నిమజ్జనం నేపథ్యంలో గుడి చెరువులోకి తరలిస్తున్న సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ అంగరంగ వైభవంగా Navratri ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత ఆ, తొమ్మిది రోజులు ముగియడంతో పదవ రోజు స్వామివారికి నిమజ్జనం నేపథ్యంలో గుడి చెరువులకు అయితే తరలిస్తున్న సందర్భాలు చూస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ గణేష్ Navratri ఉత్సవాల నేపథ్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి స్వామివారికి సేవలు తరలిస్తున్నారు. స్వామివారి లడ్డు వేలంపాటతో పాటు విగ్రహ వేలంపాట తదితర దండాలను వేలంపాట వేసి భక్తులైతే స్వామివారికి మొక్కులు చెల్లించిన పరిస్థితి నెలకొంది. Over to studio.